అందరికీ నమస్కారం. నా పేరు Dr.sandhya. And ఈ వీడియోలో మనం హోమియోపతి డాక్టర్ మనకి ఒక కేసు అనేది ఎలా తీసుకుంటూ ఉంటారు, అసలు మనం పేషెంట్స్తో ఎటువంటి రిలేషన్ మనం మెయింటైన్ చేయాలి అనేది చూద్దాం. మనకి హోమియోపతిలో మెడిసిన్ సెలెక్షన్కి చాలా చాలా ఫ్యాక్టర్స్ అవసరం అవుతాయి. సో అది మనం ఎటువంటి విధానంలో పేషెంట్స్ నుంచి మనం ఇన్ఫర్మేషన్ అంతా తీసుకోవాలి అనేది నేను మీకు చెప్తూ ఉంటాను. అండ్ మనకి హోమియోపతిలో ఏంటంటే మనకి ఓపీ అనేది చాలా లాంగ్ టైం పడుతూ ఉంటుంది, వెయిటింగ్ టైం. ఎందుకు అంటే మనకి హోమియోపతిలో ఏంటంటే మనం పేషెంట్స్ నుంచి పూర్తి ఇన్ఫర్మేషన్ తీసుకుంటూ ఉండాలి. అంటే వారి ఆకలి ఏంటి, నిద్ర ఏంటి, బవల్ మూమెంట్స్ ఏంటి, అలాగే వారి తరతరాల్లో ఏవైనా ఫ్యాక్టర్స్ ఉన్నాయా, వారి మానసిక స్థితి ఎలా ఉంటుంది, శారీరకంగా మనకి ఎలా ఉన్నారు, అండ్ నీడెడ్ ఫిజికల్ ఎగ్జామినేషన్ మనకి అవసరం పడుతుంది. అలాగే ల్యాబ్ టెస్ట్ పర్టికులర్గా మనం మెన్షన్ చేయాలి అనుకుంటే ఒక ఎగ్జామినేషన్ పర్పస్ అనేది కూడా ఎంతో అవసరం. సో ఇలా మనం చాలా చాలా ఇన్ఫర్మేషన్ అనేది ఫస్ట్ టైం గ్యాదర్ చేయాల్సి ఉంటుంది. సో దానికి ఏంటంటే ఖచ్చితంగా మనకి ఒక 45 minutes to 1 hour అనేది డెఫినెట్గా పడుతుంది. అండ్ ఆఫ్టర్ ఫాలో అప్ తర్వాత మనకి ఏమంటే 15 to 20 minutes అనేది పడుతూ ఉంటుంది. సో ఇటువంటివన్నీ మనం పేషెంట్స్ నుంచి మనకి తెలియాలంటే డాక్టర్కి ఏంటంటే మొదట పేషెన్సీ అనేది ఎంతో ఉండాలి. అండ్ మనకి వచ్చేవారు పేషెంట్స్ కూడా వెంటనే మనం అడిగిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా చెప్పరు. అండ్ ఒకటి ప్రైవసీ అనేది కొంత మ్యాటర్ అవుతుంది. అండ్ అదే విధంగా మొదటిసారి వాళ్ళకి మనమైన అభిప్రాయం అనేది కూడా ఒకేసారి మనకి అన్ని కూడా డిస్క్లోజ్ చేయలేరు. సో మనం ఏంటంటే కొంత ఓర్పుగా వారితోటి మనం ఉంటూ ఇన్ఫర్మేషన్ అనేది తీసుకుంటూ ఉండాలి. అందుకనంటే ఓపీ అనేది చాలా ఎక్కువ టైం మనకి వెయిటింగ్ అనేది ఉంటూ ఉంటుంది హోమియోపతిలో. అండ్ అదే విధంగా మనకి చాలా వరకు హోమియో డాక్టర్స్ ఏంటంటే ఫ్యామిలీ డాక్టర్స్గా సెటిల్ అవుతూ ఉంటారు. ఎందుకంటే మనం పేషెంట్స్తో ఏంటంటే చాలా గుడ్ ర్యాపో అనేది మెయింటైన్ చేయాలి. ప్రతి ఒక్కటి మనం అడిగి తెలుసుకోవాలి. వ్యాధి కారణం అనేది ఎక్కడ ఉంటుంది అనేది మనకి మాట్లాడటం ద్వారా తెలుస్తూ ఉంటుంది. సో డాక్టర్ ఏంటంటే చాలా ఓపికగా ఉండాలి. అది అలాగే పేషెంట్స్ కూడా మనకి వచ్చాము, మెడిసిన్ ఇచ్చేసారు, పంపించాము అన్నట్టుగా కాకుండా వారికి వారి వ్యాధి పట్ల అసలు ఏ ప్రాబ్లం అయితే వారు మనం ఇబ్బంది పడుతున్నారో దాని పట్ల అవగాహన అనేది ఇవ్వడం ఎంతో అవసరం. అండ్ అదే విధంగా మనకి డైట్ కూడా, అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క సమస్యతో బాధపడుతూ ఉంటారు. సో మనకి సేమ్ డైట్ ఉండదు. ఇది మీరు తింటే ఇది బాగుంటుంది అనేది వారికి ఇండివిజువలైజ్డ్గా డైట్ గైడెన్స్ ఇవ్వాలి. ఎందుకంటే మెడిసిన్ అనేది మనకి హెల్ప్ చేస్తుంది అది. అండ్ ట్రీట్మెంట్ అయిపోయినాక మళ్ళీ అది ఎప్పుడు రిలాప్స్ కాకుండా ఉండాలంటే ఆహారం అనేది ఎప్పుడు జాగ్రత్తగా అవసరం. సో వారికి వారి వ్యాధి పట్ల అవగాహన, ఆహారం గురించి జాగ్రత్త ఇచ్చామంటే మనకి వారు లాంగ్లో చాలా ఇబ్బంది లేకుండా ఉంటూ ఉంటారు. అండ్ అదే విధంగా ఏంటంటే ఎప్పుడైనా హోమియో డాక్టర్స్ మనకి అక్యూట్ కేసెస్ అంటే ఇమీడియట్ కేసెస్ డీల్ చేస్తూ ఉంటాం. అండ్ క్రానిక్ కేసెస్ కూడా డీల్ చేస్తూ ఉంటాం. అక్యూట్ ఏంటంటే అప్పటికప్పుడు మనం మెడిసిన్స్ ఇస్తూ ఉంటాం. సో దానికి ఇబ్బంది ఉంటుంది. అండ్ క్రానిక్గా ఉన్న వాటికి టైం తీసుకుంటా ఉంటుంది. ఒక 6 మంత్స్ కావచ్చు, 8 మంత్స్ కావచ్చు. బట్ ఏంటంటే మనకి మళ్ళీ రాకుండా చేసి పెడుతుంది హోమియోపతి అనేది.
అండ్ అదే విధంగా మనకి హోమియోలో ఏంటంటే ఎక్కువ ఇది చిన్న వాటికి చూడరు, పెద్ద వాటికి చూస్తారు. ఇట్లా హీట్ అవుతుందని చాలా చాలా ఉంటాయి. బట్ అటువంటివి ఏమీ ఉండవండి. హోమియోలో మనకి ప్రతి ఒక్క రోగం క్యూరబిలిటీ ఉంటూ ఉంటుంది. అది పేషెంట్స్ ఏంటంటే మనం చక్కగా వారితో గుడ్ ర్యాపో అనేది మెయింటైన్ చేస్తూ ఉంటే వారు ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయినా మనకి చక్కగా వారికి మనం అడిగింది ఇస్తూ ఉంటారు. అండ్ మనకి కేసు ఈజీ అవుతుంది. మనకి ఇన్ఫర్మేషన్ ఉంటే డ్రగ్ సెలెక్షన్ లో చాలా తేలిగ్గా ఉంటూ ఉంటుంది. అండ్ అదేవిధంగా ఎప్పుడైనా మనకి ఈ కేసెస్ అనేది ఎప్పుడు కూడా హోల్డ్ చేయం. అంటే ఎమర్జెన్సీ ఉంది, సర్జికల్ నీడ్స్ ఉంది, వాటిని మనం ఎప్పుడు చేయం. అది రిఫరెన్స్ అనేది ఒక గుడ్ రిఫరెన్స్ కి మనం రిఫర్ చేస్తూ ఉంటాం. సో అది కూడా ఉంటుంది. అంటే హోమియోపతి డాక్టర్స్ చాలా కాలం సంవత్సరాలు సంవత్సరాలు వాడిస్తూ ఉంటారు అన్న అపోహ కూడా ఉంటూ ఉంటుంది. అటువంటి ఏమీ ఉండవండి. హోమియో ఏంటంటే మనకి ఇది తగ్గుతుంది అనుకుంటే తగ్గుతుంది, ఒక ఫిక్స్డ్ టైం మనకి. లేదు అంటే లేదు, you can try something అది. అంతేకాని పేషెంట్స్ ని హోల్డ్ చేసి వారి రోగాన్ని మరీ ఇబ్బంది పెట్టేసి మనకి మీకు ఎటువంటి ట్రీట్మెంట్స్ కి పనికి రాకుండా ఎప్పుడు ఎవరూ చేయరు. సో హోమియోపతి అనేది మీకు ఒక షార్ట్ టర్మ్ ట్రీట్మెంట్ ఉంటూ ఉంటుంది అండ్ లాంగ్ టర్మ్ మెడికేషన్స్ కూడా ఉంటూ ఉంటాయి. And along with the diet management everything మీకు గైడ్ చేస్తాం. సో మీకు ఏంటంటే కంప్లీట్ గా మీ ప్రాబ్లమ్స్ అన్ని కూడా క్యూర్ అవుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి ఎటువంటి వ్యాధి వచ్చినా ఇవన్నీ కూడా ఎంతో అవసరం. అది మీరు మీ గురించి తెలుసుకోకుండా ఒక మందు ఇచ్చేస్తే అది ఎక్కువ మీకు పని చేయదు అది. సో హోమియోపతి ఏంటంటే వ్యాధి మూలం ఎక్కడ అన్నది తెలుసుకొని మందు ఇవ్వడం అనేది సిద్ధాంతం. సో దానికి ఏంటంటే డాక్టర్కి ఎంతో ఓర్పు ఉండాలి అండ్ పేషెంట్స్ కూడా మనకి వాళ్ళకి ఒక కంఫర్ట్ జోన్ ఇవ్వాలి. ఇస్తేనే వాళ్ళు మనకి ఇన్ఫర్మేషన్ అంతా మనకి ఏదైతే మనకి మెడిసిన్ సెలెక్షన్కి అవసరమైన ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటారు. సో ఇది చాలా ముఖ్యమండి. అండ్ మీరు కూడా మీ డాక్టర్స్ ఎవరైనా హోమియోపతి వాడుతూ ఉంటే ఏంటంటే మీ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఫస్ట్ స్టోర్డ్గా ఉందనుకోండి, నెక్స్ట్ టైం నుంచి అంత ఇబ్బంది ఉండదు. And it will make easy to us. And ఇలా ఉంటుందండి. హోమియో డాక్టర్స్ ఏంటంటే మనకి ఎప్పుడు కూడా ఒక పేషెంట్స్ మనకి స్టార్ట్ అయ్యారంటే ఎన్నో సంవత్సరాల తర్వాత కూడా వారు ఎటువంటి నిర్ణయాలైనా మన ఒపీనియన్స్ కానీ ఎటువంటి ప్రాబ్లం వచ్చినా ఫస్ట్ కాంటాక్ట్ అయ్యేది మేమే ఉంటాం జనరల్గా. అది మా నుంచే రిఫరల్ కానీ లేకపోతే దాన్ని అసలు ఏం చేద్దాం అన్నది ఎక్కువ మాతోనే అడుగుతూ ఉంటారనమాట. సో అది హోమియోపతి యొక్క డాక్టర్ మనకి పేషెంట్ రిలేషన్ అనేది చాలా కంఫర్ట్గా ఉండాలి. అండ్ మనం ఒక కాన్ఫిడెంట్ ఇవ్వాలి పేషెంట్కి ఎప్పుడు కూడా. మేము ట్రీట్ చేస్తాం, మనం చక్కగా ఇది సాల్వ్ చేసుకుంటాం అని ఒక గ్యారంటీ అనేది ఎప్పుడు కూడా పేషెంట్కి ఇవ్వాలి. బట్ అండర్ కండిషన్స్ మనకి అన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ కరెక్ట్గానే పెట్టుకొని మనం పేషెంట్స్తో మానిటర్ చేసుకోవాలి. And thank you for watching.